ఆంధ్రప్రదేశ్లో ఇవాల్టి నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు పరీక్ష జరగనుంది. మొత్తం ఆరు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. దీనికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. పరీక్షల నిర్వహణ కోసం నూట యాభై ఆరు ఫ్లయింగ్ స్క్వాడ్స్, రెండు వందల ఎనభై తొమ్మిది సిట్టింగ్ స్క్వాడ్స్ సిద్ధంగా ఉన్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో సీసీటీవీలను ఏర్పాటు చేశారు. ఇవాల్టి నుంచి వచ్చే నెల మూడవ తేదీ వరకు పరీక్షలు జరగనున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి స్వరూప లైవ్లో సిద్ధంగా ఉన్నారు. స్వరూప, మరి ఎగ్జామ్స్కి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
షీలా, ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా tenth class exams స్టా ప్రారంభమవుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ప్రస్తుతం మనం బిషప్ హాజరయ్య స్కూల్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఎనిమిదిన్నర గంటల నుంచే విద్యార్థులు ఇక్కడ పరీక్షా కేంద్రాల వద్ద వేచి ఉన్నారు. విద్యాశాఖ ముందే చెప్పింది, ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే పరీక్షా కేంద్రాలకు హాజరవ్వండి అనేసి. ఎందుకంటే ఎన్నికల ప్రచారం హోరెత్తుతున్న సమయంలో ఒకవేళ ట్రాఫిక్ సమస్యలు ఏదైనా ఇబ్బంది తలెత్తితే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు కానీ పరీక్షా కేంద్రాలకు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే రావాలని అధికారులు ముందుగానే సూచించారు. అందులో భాగంగానే విద్యార్థులంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. అయితే ప్రస్తుతం తొమ్మిది గంటలకే విద్యార్థులంతా కూడా పరీక్షా కేంద్రం లోపలికి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అసలు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఏంటి పోలీస్ విభాగం తరపు నుంచి అనేది ఇక్కడ పోలీస్ అధికారులు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేశారు పరీక్షా కేంద్రాల వద్ద?
మా tenth class exam సందర్భంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున మా సిపి గారు ఉత్తర్వుల ప్రకారం విజయవాడ సిటీలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారమ్మా. అది కాకుండా మా మా విజయ మా ఎస్ఆర్పేట లిమిట్స్లో ఆరు సెంటర్లు ఉన్నాయమ్మా. ఆరు సెంటర్లు కూడా మా సీఏ గారు బందోబస్తు పంపించారు. బందోబస్తు కాకుండా ఇంకా మా రక్షక మొబైల్స్, బ్లూ కోట్స్ పెట్రోలింగ్ తిరుగుతున్నాయమ్మా. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు కాపాడుతున్నారమ్మా.
ఓకే, మరి కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, చెప్పండి మీ పిల్లల్ని ఏ విధంగా ప్రిపేర్ చేశారు ఎగ్జామ్స్?
వీళ్ళు సంవత్సరం నుంచి కూడా రోజుకి పన్నెండు గంటలు చదువుకుంటూ వచ్చారండి. అయితే ఆఖరి వారం వచ్చేటప్పటికల్లా వీళ్ళు చాలా టెన్షన్తో కూడిగా టెన్షన్తో ఉండగా మేము కూడా కొద్దిగా చెప్తా వచ్చాము, అమ్మ పది పర్సెంట్ కాదు వస్తుందిలే, మీరు అంత టెన్షన్ ఫీల్ అవ్వద్దన్న దీంతో మేము కూడా కొంత తల్లిదండ్రులుగా చెప్పడం జరిగింది. ఇప్పుడైతే ఒక పావు గంట ముందు లోపలికి వెళ్ళారండి.
ఓకే, విద్యార్థుల కంటే మీరే ఎక్కువగా టెన్షన్ ఫీల్ అవుతున్నట్టున్నారు.
ఆ! లేదు లేదండి. మా పాప శిఖరా స్కూల్లో చదువుతుంది. కాబట్టి అక్కడ టీచర్స్ వాళ్ళు కూడా చక్కగా బాగా టీచ్ చేశారు. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు చక్కగా వాళ్ళకి తనకి అన్ని బోధన అంతా కూడా బాగుంది. టీచర్స్ అంతా బాగున్నారు, బాగా చెప్పారు. కాబట్టి మా పాప టెన్షన్ కాలేదు. కానీ లాస్ట్ మూమెంట్లో మటుకు కొంచెం సైకలాజికల్గా ఇదయ్యింది.
అవేటప్పటికే మేము చెప్పాం, పర్లేదులేమ్మా నువ్వు చేయగలవు, నువ్వు రాయగలవు అని చెప్పి కొంచెం సపోర్ట్ ఇచ్చాం అంతే అండి.
మీరు చెప్పండి, మీరు ఏ విధంగా ప్రిపేర్ చేశారు మీ పిల్లల్ని?
మేము ప్రిపేర్ చేసింది ఏంటంటే స్కూల్లోనే ప్రిపేర్ అవుతున్నారండి. రోజుకి పన్నెండు గంటల పొద్దున్న ఎనిమిదింటికి వెళ్తున్నారు, నైట్ ఎనిమిదింటికి వస్తున్నారు. మనం ఇంటికి వచ్చి ప్రత్యేకంగా వాళ్ళు చదవగలిగేది ఏమి ఉండదు కదండి పన్నెండు గంటల తర్వాత. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో మంచి డైట్, అంటే వాళ్ళకి ఏమైనా ఎక్కువ డ్రౌజీగా ఉండకుండా ప్రాపర్ డైట్ ఇప్పిస్తున్నామండి. ప్లస్ వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మార్క్స్ అనేది క్రైటీరియా కాదు, మీరేమి ర్యాంకుల గురించి వాటి గురించి ఏమి ఇది అవ్వాల్సిన అవసరం లేదు, మీరు వచ్చింది రాయగలిగింది రాయండి అని చెప్పి పిల్లలకి ఎటువంటి టెన్షన్ లేకుండా ముందు టెన్షన్ క్లియర్ చేసి పంపిస్తున్నామండి ఎగ్జామ్స్.
ఇలా చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా రెండు వందల అరవై తొమ్మిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా సమస్యాత్మక కేంద్రాలు ఎక్కడ ఏవైతే ఉన్నాయో వాటి వద్ద సీసీ కెమెరాలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. అయితే విద్యార్థుల రవాణా నిమిత్తం ఆర్టీసీ ఉచిత సర్వీసులను కూడా నడుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. విద్యార్థులు ఇప్పటికైతే పరీక్షా కేంద్రాలకి చేరుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా తొమ్మిది గంటలకి ముందే పరీక్షా కేంద్రాల వద్ద కూడా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. విజయవాడలో మాత్రం ఎటువంటి ఇబ్బంది పడకుండా విద్యార్థులంతా కూడా పరీక్షా కేంద్రం లోపలికి వెళ్ళిపోయారు. Sheela.
Right, thank you Swaroopa.